ఏపీ రాజకీయాల్లో ముద్రగడ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండండి. ఎందుకంటే ఆయన ముద్రగడ గారు కాంగ్రెస్ నుంచి రాజకీయ రంగేట్రం చేసి తెలుగుదేశం, బీజేపీ, మళ్ళీ కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీ, ఇలా మొత్తం అన్ని రాజకీయ పార్టీలు తిరిగారు. ఆయన తీరు చూస్తే ఆయన ట్రెడిషనల్ పొలిటీషియన్ కాదని అందరికీ అర్థమైపోద్ది. కానీ ఆయన ఒక బలమైన సామాజిక వర్గం ఆకాంక్షల సాధన కోసం పోరుబాట పట్టారు. అలా రాజకీయం పీక్స్లో ఉన్న వేళ డిప్యూటీ సీఎం స్థాయి పదవి అందుకునే ఛాన్స్ని సైతం మిస్ చేసుకొని ఆయన తను అనుకున్న పందాలనే ముందుకు సాగారని చెప్తారు. ఇక ముద్రగడ కాపు సామాజిక వర్గంలో ఒక పెద్ద ఆయనగా ఈ రోజుకి గుర్తింపు అందుకుంటూనే ఉన్నారు. ఏడు పదుల వయసులో ఉన్నా కూడా ముద్రగడ ఆ మధ్య అంతా అనారోగ్య సమస్యలు సతమతమయ్యారు. అయితే తాను బాగానే ఉన్నానని కూడా ఇటీవల కాలంలో చెప్పారు. జగన్ని నెక్స్ట్ సీఎంగా చేయడమే తన వంతు కృషి చేస్తానని ముద్రగడ చెప్తున్నారు. ఆయనకు వైసీపీ కూడా అత్యున్నత వేదిక అయిన రాజకీయ వ్యవహారాల కమిటీలో చోటు కల్పించింది. ఇక ముద్రగడ కుమారుడు గిరికి ప్రత్తిపాడులో ఇన్ఛార్జిగా నియమించింది. అయితే వైసీపీ అధినాయకత్వం గోదావరి జిల్లాలో క్రమక్రమంగా మారుతున్న సామాజిక రాజకీయ పరిణామాలను దృష్టిలో ఉంచుకొని ముద్రగడ కుటుంబం మీదనే పెనుభారం పెట్టబోతుంది. ముద్రగడ కుమారుడు గిరిని ప్రత్తిపాడు కంటే కూడా పిఠాపురం నుంచి పోటీ చేయించే ఆలోచనలో వైసీపీ హైకమాండ్ ఉందట. ముద్రగడకు పిఠాపురంలో మంచి పట్టుందండి. అయితే అనుచర వర్గం పెద్ద ఎత్తున పిఠాపురంలో ఉంది. దాంతో కుమారుడికి టికెట్ ఇస్తే ముద్రగడ రంగంలో దిగితే ఇక పిఠాపురం వైసీపీ రాజకీయం నల్లేరుల మీద నడకే అని సాగుతుంది. అయితే ఈ ప్రస్తుతం పిఠాపురం వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న వంగ గీత పర్ఫార్మెన్స్ మీద వైసీపీ పెద్దగా హోప్స్ లేవు. మరోవైపు వంగ గీత సైతం తనకు పిఠాపురం అసెంబ్లీ సీటు వద్దని వేరే చోట అవకాశం ఇవ్వాలని ఆమె పదే పదే అడుగుతూ ఉన్నారు. అయితే ఆమెకి ఇంకో చోట ఛాన్స్ ఇస్తా లేదా పక్కన పెడితే పిఠాపురం మాత్రం వంగ గీత అవుట్ అయినట్లే అని చెప్తున్నారు. Mudragada Padmanabham ఫ్యామిలీని ఈసారి రంగంలో దించి పవన్ కళ్యాణ్ దెబ్బ కొట్టాలని మాస్టర్ స్కెచ్ చేస్తున్నారంట. Pawan Kalyan రొటీన్ రెగ్యులర్ పొలిటీషియన్ కాదని వైసీపీ భావిస్తుంది. ఆయన మీద మోజుతో మొన్న ఎన్నికల్లో కాపులు గెలిపించుకున్నారు. ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు. కూటమి పాలన పట్ల కూడా కొంత అసంతృప్తి కూడా నెమ్మదిగా ఉంది. అది ఇరవై తొమ్మిది నాటికి పీక్స్కి చేరుకుంటుందని వైసీపీ ప్లాన్. అలా కనుక జరిగితే మాత్రం పిఠాపురంలో ఫ్యాన్ గిర్రున తిరిగే అవకాశాలు కొట్టిపారేలేవు. ఒకవేళ అది జరగకపోయినా గట్టి పోటీ ఇచ్చైనా పవన్ని కట్టడి చేస్తే మిగిలిన నియోజకవర్గాల్లో వైసీపీకి అది ఎంతో కొంత ఉపయోగపడుతుందని కూడా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారంట. మొత్తానికి పవన్ వర్సెస్ ముద్రగడగా సీన్ని రిపీట్ చేయాలని ఆధారపడుతుంది. మరి దీనికి పెద్ద ముద్రగడ ఏ మేరకు స్పందిస్తారన్నది కూడా చూడాలి. ఎందుకంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఢీకోవడం తేలికైన విషయం కాదు కాబట్టి.